దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి కరుణా సంపన్నుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపగల వాగ్దానం. నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. 1 సమూయేలు 1:15. ప్రియా కల్వరి కరుణా సంపన్నుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు క్రీస్తేసు మహిమ కలిగిన నామములో ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, కల్వరి అద్వితీయ సత్య స్వరూపుడి యొక్క మహాకృపను నేడు మీరు పొందాలి. కల్వరి కృపామయుడైన దేవుడికి మీరు ప్రార్థించండి, ప్రతిఫలం పొందండి. కల్వరి ఆ కరుణా సంపన్నుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృప ద్వారా మనం నింపటానికి ప్రార్థనా వీరులమై, ప్రార్థనాయోధులమై ప్రభు సన్నిధానంలో మనం నిలవాలి. సంతాన భాగ్యం లేని అన్న ప్రార్థించే నిమిత్తం దేవాలయంకు వెళ్ళక మునుపు తన హృదయంలో, అయ్యో నాకు సంతాన భాగ్యం లేదు, నా జీవితం అంతా శూన్యం, నన్ను అమ్మాను పిలుచు పసిబిడ్డలు లేరు, నేను గొడ్రాలిని, శాపగ్రస్తురాలని కొందరు పరిహసించుచుదే అని ఆమె ఆవేదన చెందుచూ ఉన్నది. దేవుని బిడ్డలారా, మనం అనేకమైన ఆవేదనలు చెందుతున్నప్పుడు దేవుడు తప్పక మన ఆవేదన తీర్చగల గొప్ప దేవుడే, మన ఏళ్ల కృపను అనుగ్రహించగల గొప్ప దేవుడే. నేడు నేను నా ప్రభు సన్నిధిలో నా భారమంతటినీ దింపనై ఉన్నాను. ఆయన నాకు జవాబిచ్చే వరకు నేను ఆయనను విడవను. ఎంతకాలం నేను అవమానముగా నుండెదను? నేను ప్రభుతో పోరాడి జయం నొందెదను. నా భర్త ఆదరణ మాటల కన్నా ప్రభు అద్భుతమును కోరుకొనెదను అను పట్టుదలతో అన్న బలముగా దేవాదేవుడికి, మహిమోన్నతుడికి, ఆ మహిమాస్వరూపుడికి, ఆ సర్వాంగ సుందరుడికి ప్రార్థించింది. దేవుని బిడ్డలారా, నీవు పట్టుదలతో దేవుని సన్నిధానంలో ప్రార్థించినప్పుడు నీ సమస్య ఏదైనా సరే పరిష్కరించబడుతుంది. నీ లోటు ఏదైనా సరే తప్పక తీర్చబడుతుంది. ఎందుకంటే సర్వాధికారి అయిన దేవుడు, సమస్త కార్యములు చేయగల దేవుడు. నీ దేవుడైన యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అంటున్నాడు ఆయన. ఆయనకి అసాధ్యమైనదంటూ ఏమీ లేదు. దేవుని బిడ్డలారా, ప్రార్థనావీరులై కలవరి రక్తంలో తడిసి కల్వరి కృపామయుడైన యేసుక్రీస్తు రక్తం చేత మీరు నింపబడాలి. బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధానాన్ని ప్రార్థిస్తూ బహుగా ఏడుస్తున్నది అన్న. దేవుని బిడ్డలారా, ప్రార్థించే విశ్వాసం ఉన్నప్పుడు పని చేయటానికి దేవుడు తప్పక ఉన్నాడు. ప్రార్థనానంతరం ఆమెను అవమానించిన ప్రధాన యాజకుడైన ఏలియాతో ఆమె ఇట్లా అంటుంది, నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదాననే ఉన్నాను.
నా ఆత్మ యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. అవును, మిక్కిలి బలమైన ప్రార్థన దేవుని సన్నిధిలో కుమ్మరించు ప్రార్థనయే దేవుని బిడ్డలారా. మామూలుగా 4 గంటలు ప్రార్థించడం కంటే విరిగి నలిగిన హృదయంతో అరగంట ప్రార్థించడా గొప్ప ఫలమునిస్తుంది. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయంలో నీవు అలక్ష్యం చేయవంటున్నాడు భక్తుడు. దావీదు తన హృదయమును కుమ్మరించి ప్రార్థించడం వలన లభించు ఫలితము గ్రహించి నాడు గనుక అలాగు చేసి తన పాపముల నుండి దేవుని కోపాగ్ని నుండి తప్పించుకున్నాడు. జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మకముంచండి. ఆయన సన్నిధిని మీ హృదయాలు కుమ్మరించండి. ఆ దేవాదేవుడి యొక్క ఉన్నతమైన కృపను, కనికరాన్ని, ఆదరణను మీరు పొందండి. ప్రభువు మన కన్నీటి ప్రార్థన ఆలకించి మనకు జయమిచ్చి, విజయమిచ్చి, విజయవంతమైన ప్రతి ఆత్మకార్యం మన జీవితంలో జరిగించి ఆ దేవాదేవుడు తన గొప్ప ప్రసన్నతను మనకు అనుగ్రహించగల గొప్ప దేవుడే. కలువరి కృపామయుడైన దేవుడి యొక్క శాశ్వతమైన కృపతో మనం నింపటానికి కలువరి ప్రేమ మాత్రమే ప్రార్థించుటకు మనను బలవంత పెట్టుచున్నది. నేను ప్రార్థన మొదలుపెట్టుటకు ముందుగా శిలువ శ్రమ ఒకటి, తరువాత ఒకటి ధ్యానిస్తూ ఉంటాను. మీరు కూడా ప్రార్థించడానికి ముందుగా శిలువ మీద కార్చిన అమూల్యమైన రక్తాన్ని జ్ఞాపకం చేసుకుని స్మరించి, మహింపరిచి, ఘనపరిచి, ఆరాధించి ఆయన ప్రార్థించండి. ఆయన సంపూర్ణమైన శక్తిని, బలమును మీకు అనుగ్రహిస్తాడు. ఆ కలవరిగిరిలో మీ కొరకు, నా కొరకు ప్రాణాలు ప్రణంగా పెట్టిన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహోన్నతమైన కృప నేడు మీతో నిలిచి ఉండునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారమైన మా ప్రియ కల్వరి కృపామయుడా, కల్వరి కరుణామయుడా, కల్వరి దయామయుడా, నీకు స్తోత్రాలు. నీ బిడ్డలైన మమ్మల్ని అందరిని ఆదరించి బిడ్డలందరి కళ్ళల్లో కన్నీటిని నాట్యంగా మార్చి సహాయం దయచేయండి, ఆదరణ దయచేయండి, సంరక్షణ దయచేయండి, తలెత్తుకుంటట్టుగా చేయండి. బిడ్డలందరికీ సమానతను గొప్ప కార్యం జరిగించండి న్యాయమూర్తి. మిమ్మల్ని అడుగుచున్నా, మీ ప్రసన్నత కుమ్మరించి పరిశుద్ధాత్మ మీ కార్యం మాకు అందరికీ దయచేయమని యేసుక్రీస్తు మహోన్నత నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.